హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో వాటర్ మిలన్తో ఐస్ క్యాండీలని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. వాటర్ మిలన్తో జ్యూస్ చేసుకుంటాం, అలాగే డైరెక్ట్గా తింటుంటాం కదా. ఫ్రూట్స్ తినని పిల్లలకి వాటర్ మిలన్తో ఇలా ఐస్ క్యాండీస్ చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక నేను వాటర్ మిలన్ ఐస్ క్యాండీస్ చేయడానికి ఒక వాటర్ మిలన్ తీసుకున్నాను. దీన్ని మధ్యలో కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా ఉన్న వాటర్ మిలన్ని తీసుకుంటే క్యాండీస్ బాగా కలర్ వస్తాయండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేయడం లేదు, అలాగే చాపర్లో వేసి కూడా చేయడం లేదు. ఇలా మ్యాష్ చేస్తే గింజలు అనేవి అలాగే ఉండిపోతాయి, మనకి జ్యూస్ కూడా బాగానే వస్తుంది. ఈ వాటర్ మిలన్ ముక్కల్ని మనం మిక్సీలో వేసి చేస్తే గింజలు కూడా మొత్తం గ్రైండ్ అయిపోతాయండి. అలాగే జ్యూస్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. మీరు కనుక గ్రైండర్లో వేసి జ్యూస్ చేయాలనుకుంటే గింజలన్నీ తీసేసి గ్రైండర్లో వేసి జ్యూస్ చేసుకోండి. ఇలా వచ్చిన జ్యూస్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. చూడండి, గింజలన్నీ అలాగే ఉన్నాయి. ఇలా మనం ఫిల్టర్ చేసుకున్నాక మిగిలిన దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మ్యాష్ చేసుకొని జ్యూస్ తీసుకోవచ్చండి. ఈ ఛానల్లో చాలా రకాల ice cream recipes ఉన్నాయండి. చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చూడండి, గింజలు అలాగే ఉండిపోయాయి. మనం మిక్సీ జార్లో వేసి వాటర్ మిలన్ని జ్యూస్ చేస్తే కలర్ ఈ విధంగా రాదండి. ఇలా తీసుకున్న జ్యూస్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. మీరు తినే తీపిని బట్టి షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల వాటర్ మిలన్ జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు షుగర్ కరిగే వరకు ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇలా తయారైన జ్యూస్ని ice cream మౌల్స్లోకి వేసుకోవాలి. మీ దగ్గర ice cream మౌల్స్ లేకుంటే స్టీల్ గ్లాస్లో కానీ ఏదైనా చిన్న ప్లాస్టిక్ బాక్స్లో కానీ పేపర్ గ్లాసులలో కానీ వేసుకొని చేసుకోవచ్చండి. అన్ని మౌల్స్లోకి జ్యూస్ని పోసుకున్న తర్వాత వీటిపైన మూతను పెట్టేసేయాలి. ఇలా జ్యూస్ పోసుకున్న మౌల్స్ని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పటి వరకు మీ దగ్గర కనుక ice cream మౌల్స్ లేకుంటే ఇలాంటి మౌల్స్ బయట దొరుకుతాయండి. దీంట్లో కూడా మనం జ్యూస్ పోసుకొని ice cream చేసుకోవచ్చు. ఇలా మొత్తం జ్యూస్ పోసిన తర్వాత సిల్వర్ ఫాయిల్ కవర్తో ఇలా కవర్ చేసేసి మధ్యలో హోల్ చేసి ice cream స్టిక్స్ పెట్టుకోవాలండి. సిల్వర్ ఫాయిల్ పేపర్ లేకుంటే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు తీసేసి మళ్ళీ దీంట్లో ice cream స్టిక్స్ పెట్టుకోవాలండి. ఇలా రెడీగా పెట్టుకున్న ice cream మౌల్స్ని నైట్ మొత్తం కానీ లేదా ఏడెనిమిది గంటల వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత నీళ్ళల్లో పెట్టేసి ఇలా ముంచి తీసేసి తీస్తే మనకు ఐస్ క్రీమ్స్ ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చాయో. దీంట్లో మనం ఎలాంటి కలర్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ యూజ్ చేయడం లేదండి. పిల్లలు ఫ్రూట్స్ తిననప్పుడు ఇలా ఐస్ క్రీమ్స్ చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.